Hi, welcome to Mr Praveen Network. Rise Indian Political Research and Analysis. Rise దక్షిణ భారతదేశంలోని అత్యంత విశ్వసనీయ సంస్థగా ఎదిగింది. ఇటీవల ఫలితాలే దానికి తార్కాణం అని చెప్పొచ్చు. కర్ణాటక, తెలంగాణ ఫలితాల్ని ముందుగానే అంచనా వేసి ఖచ్చితంగా చెప్పిన ఘనత రైజ్ సర్వే సంస్థది. రైజ్ మరోసారి తన సత్తా చాటుకుందని చెప్పొచ్చు. తెలంగాణ ఎన్నికలు అయితే అయిపోయాయి. ఇప్పుడు ఏపీకి వచ్చాం. ఏపీలో అయితే మాత్రం ఒక్కో నియోజకవర్గం వారీగా విశ్లేషణ అయితే అందిస్తున్నాం. తాజాగా ఏంటంటే ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గాల గురించి ప్రస్తావిస్తున్నాం. ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గాల్లో ముఖ్యంగా ఇప్పటికే అమలాపురం, అలాగే పి గన్నవరం ఇలాంటి ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గాల గురించి విశ్లేషణ అందించాను. తాజాగా అనకాపల్లి పార్లమెంట్ సెగ్మెంట్లో ఉన్న payakaraopeta. payakaraopeta ఏంటంటే కోటవురట్ల, నక్కపల్లి, అలాగే ఎస్రాయవరం, payakaraopeta ఈ 4 మండలాల్లో కలిపి సుమారు 2,45,000 వరకు ఓటర్లు అయితే ఉంటారు. సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఇక్కడ వైఎస్ఆర్సీపీ నుంచి గొల్ల బాబురావు ఉన్నారు. ఒక విధంగా ఇది తెలుగుదేశం పార్టీకి కంచుకోటగా చెప్పుకోవచ్చు. ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించిందో 1983 తర్వాత వరుసగా 6 సార్లు అయితే మాత్రం ఇక్కడ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థులు ఎన్నికయ్యారు. ఎప్పుడైతే 2008 నియోజకవర్గాల పునర్విభజన జరిగిన తర్వాత ఇక్కడ నుంచి గాలి అయితే రివర్స్లో వీచిందని చెప్పొచ్చు. 1999, 2004లో అప్పటి సినీ నిర్మాత చెంగల వెంకట్రావు తెలుగుదేశం పార్టీ తరఫున ఆయన కూడా పోటీ చేశారు. ఇప్పుడే చెప్పాను, నియోజకవర్గాల పునర్విభజన తర్వాత కాంగ్రెస్ గాలి వీచింది, తర్వాత ఇది వైసీపీ వైపు టర్న్ తీసుకుంది. 2009లో కాంగ్రెస్ తరఫున గొల్లబాబురావు గెలిచారు. అదే గొల్లబాబురావు 2012లో బై ఎలక్షన్లో వైసీపీ తరఫున పోటీ చేసి గెలిచారు. ఇక్కడ 2009, 2019 ఎన్నికల గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలి. ఎందుకంటే 2009లో పీఆర్పీ పోటీ చేసింది, అలాగే 2019లో జనసేన పోటీ చేసింది. 2009లో పోటీ చేసిన పీఆర్పీ గణనీయమైన ఓట్లు సాధించింది అని చెప్పవచ్చు. ఎందుకంటే అక్కడ తెలుగుదేశం పార్టీకి సమానంగా పీఆర్పీ కూడా ఓట్లు సాధించింది. 2009లో టీడీపీ తరఫున పోటీ చేసిన చెంగల వెంకట్రావు సుమారు 50,042 ఓట్లు అయితే సాధించారు. పీఆర్పీ అభ్యర్థిగా ఎవరైతే ఉన్నారో ఆయన అయితే మాత్రం 49,264 ఓట్లు అయితే సాధించారు. సో ఇక్కడ ఒకసారి చూసుకుంటే పీఆర్పీ అలాగే తెలుగుదేశం దాదాపు సమానంగా ఓట్లు సాధించింది. ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీ ఓట్లు చీల్చిందో పీఆర్పీ పుణ్యమాని అక్కడ గొల్ల బాబురావు 656 ఓట్ల మెజారిటీతో స్వల్ప ఆధిక్యతతో బతికి బయటపడ్డారని చెప్పొచ్చు. ఇక 2014 ఎన్నికలకు వచ్చేసరికి అప్పుడే ఉపాధ్యాయురాలుగా పనిచేస్తున్న వంగలపూడి అనిత తాజాగా టీడీపీ తరఫున పోటీ చేశారు. వచ్చిన వెంటనే గెలిచారు కూడా. అదే 2014లో వైఎస్ఆర్సీపీ తరఫున పోటీ చేసిన చెంగల వెంకట్రావు మీద అనిత దాదాపు 2,828 ఓట్ల మెజారిటీతో గెలిచారు. 2019లో payakaraopeta నుంచి కాకుండా వంగలపూడి అనితని రాజమండ్రి పార్లమెంట్ సెగ్మెంట్లో ఉన్న కొవ్వూరు నుంచి పోటీ చేయించారు. ఆమె ఓడిపోయారు కూడా. అక్కడ తానేటి వనిత పోటీ చేశారు, ప్రస్తుతం హోంమంత్రి, అక్కడ గెలిచారు. 2019లో జనసేన ఇక్కడ పాయకరావుపేటలో కేవలం 8.13%తో 15,921 ఓట్లు సాధించారు. అప్పుడు పీఆర్పీ చూసుకుంటే 49,000 ఓట్లు పైచిలుకు సాధిస్తే ఇక్కడ జనసేన చూసుకుంటే కేవలం 15,921 ఓట్లే సాధించారు. payakaraopeta లో చూసుకుంటే రెండు ప్రధాన పార్టీల్లో కూడాను గ్రూపుల గోలైతే ఉంది. ఇక్కడ స్థానికంగా ముందు వైసీపీ గురించి చెప్పుకుంటే ఇక్కడ స్థానిక నాయకత్వం అయితే మాత్రం గొల్ల బాబురావుని వ్యతిరేకిస్తోంది. ఈసారి ఎట్టి పరిస్థితుల్లో అభ్యర్థిని మార్చాలని పట్టుబడుతోంది. payakaraopeta అసలు ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలకు నోచుకోలేదనేది అక్కడ స్పష్టంగా కనిపిస్తోంది. ఎస్సీ సామాజిక వర్గం నుంచి స్థానికంగా ఓటు బ్యాంక్ ఉన్నప్పుడు కూడాను సరైన నాయకత్వం లేదు అనేది ఇక్కడ ప్రధాన సమస్యగా మారింది. ఇప్పుడే చెప్పాను, ఈసారి అభ్యర్థిని మార్చే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. ఇక్కడ వైఎస్ఆర్సీపీ నుంచి కొత్త అభ్యర్థి పోటీ చేసే అవకాశాలు అయితే స్పష్టంగా ఉన్నాయి. స్థానికత అంశాన్ని ప్రధానంగా ముందుకు తెస్తోంది. ఆ చుట్టుపక్కల వైసీపీ బలమైన నేతల్ని బరిలో దించాలనేది స్థానిక నాయకత్వం కోరుతోంది. ఈ తరుణంలో అక్కడి నుంచి పోటీ చేయడానికి ఆసక్తి చూపిస్తున్న పెద్దపాటి అమ్మాజీ అలాగే డాక్టర్ సౌమ్య మహిళల కోటాలో ఆసక్తి చూపిస్తున్నారు. తెలుగుదేశం పార్టీ నుంచి కానీ జనసేన నుంచి కానీ మహిళా అభ్యర్థిని బరిలో దించినప్పుడు ఇక్కడ వైఎస్ఆర్సీపీ నుంచి అయితే మాత్రం ఇద్దరు మహిళలు అయితే పోటీ పడుతున్నారు. అదేవిధంగా తుని నియోజకవర్గానికి చెందిన వైఎస్ఆర్సీపీ యువనేత బోడపాటి శ్రీను కూడాను తాను అభ్యర్థిత్వాన్ని ఆశిస్తున్నారు. తాను కూడా బరిలో ఉండడానికి ఆసక్తి చూపిస్తున్నారు. ఇక్కడ సామాజిక వర్గాల సమీకరణ తీసుకుంటే బీసీ, ఎస్సీ, కాపు సామాజిక వర్గాలు ఇక్కడ కీలకం అవుతాయి. ముఖ్యంగా కాపులు ఇక్కడ విజయావకాశాన్ని ప్రభావితం చేస్తారు. ఎందుకంటే అక్కడ డామినేటింగ్ ఉన్నారు. ఎస్సీ రిజర్వ్డ్ స్థానం అయినప్పుడు కూడాను కాపుల ఆధిపత్యం స్పష్టంగా కనిపిస్తోంది. ఇక ఎస్సీ విషయంలో మాలా, మాదిగ రెండు కులాల మధ్య కూడాను ఆధిపత్య పోరైతే నడుస్తూ ఉంటుంది. ఎక్కువ శాతం అధిక సంఖ్యలో మాలలు ఉన్నారు. కానీ తెలుగుదేశం పార్టీ అయితే మాత్రం మాదిగలకు ప్రాధాన్యాన్ని ఇస్తూ ఇక్కడ ఎమ్మెల్యే అభ్యర్థికి కూడాను మాదిగనే నిల్చోబెడుతున్నారు. టీడీపీ నుంచి మాదిగ అభ్యర్థిగా వంగలపూడి అంతా ఇంతకు ముందే గెలిచారు. గత చరిత్ర తీసుకుంటే ఇక్కడ ఎక్కువ శాతం మాలల నుంచే ఎక్కువగా ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. వంగలపూడి అనిత ఆమె సాధారణ టీచర్ స్థాయి నుంచి ఎమ్మెల్యే, అదేవిధంగా టీడీపీ మహిళా అధ్యక్షురాలు స్థాయికి అనతి కాలంలోనే ఎదిగారని చెప్పొచ్చు. మొన్నటి వరకు దూకుడు మీద ఉన్న అనిత గెలవాలనే పట్టుదలతో పనిచేస్తున్నారు. అందుకని ఆచితూచి వ్యవహరిస్తున్నారని చెప్పొచ్చు. మొన్నటి వరకు కాపులతో కయ్యం పెట్టుకున్న ఆమె ముఖ్యంగా అక్కడ ఉన్న ముఖ్య నేతలతో కలిసి వెళ్తున్నారని చెప్పొచ్చు. స్థానిక వైసీపీ వైఫల్యాలను ఎండగడుతూ అక్కడ ఎమ్మెల్యే అభ్యర్థిగా అలాగే రాష్ట్ర స్థాయిలో రాష్ట్ర మహిళా అధ్యక్షురాలుగా జోడెద్దుల స్వారీ చేస్తున్నారని చెప్పొచ్చు. ఇక్కడ ముఖ్యంగా విషయం ఏంటంటే తెలుగుదేశం పార్టీకి వైసీపీ కంటే కూడాను జనసేన రూపంలో ముప్పు పొంచి ఉందని చెప్పొచ్చు. ఇటీవల జనసేనలో చేరిన మాజీ ఎమ్మెల్సీ లక్ష్మీ కుమారి కూడాను ఇక్కడ నుంచి టికెట్ ఆశిస్తున్నారు. కానీ తెలుగుదేశం పార్టీ నుంచి స్పష్టమైన హామీ పొందిన తర్వాతనే వంగలపూడి అనిత ఇప్పుడు బరిలో ఉన్నారు. స్థానికంగా అయితే మాత్రం పార్టీ కార్యక్రమాలని బలంగా ప్రజల్లోకి తీసుకెళ్తున్నారు. తెలుగుదేశం పార్టీ నుంచి కొందరు ముఖ్యమైన కాపుల నాయకులు ఉన్నారు, మండల స్థాయి నేతలు ఉన్నారు. పి చిట్టిబాబు, అలాగే గొర్రెల రాజబాబు, కొప్పిశెట్టి బుజ్జి, అలాగే వెలగా శ్రీను, ఇలా కొంతమంది నేతలు ఉన్నారు. అక్కడ స్థానిక ఓటర్లని వీళ్ళు ప్రభావితం చేస్తుంటారు. సో ఓవరాల్ గా చూసుకుంటే ఇక్కడ జనసేన కంటే కూడాను తెలుగుదేశం పార్టీ ఓటు బ్యాంకే ఎక్కువ ఉంది. మన అనాలిసిస్ ప్రకారం కూటమి అభ్యర్థికి విజయావకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాకపోతే అంత ఈజీ అయితే కాదు. ప్రస్తుతానికైతే మాత్రం కొన్ని ప్రాంతాల్లో తెలుగుదేశం పార్టీ బలహీనంగా ఉందని చెప్పొచ్చు. కష్టపడాల్సిన అవసరం అయితే ఉంది. ఓవరాల్గా చూసుకుంటే వైసీపీకి వ్యతిరేక పవనాలు వీస్తున్నాయని చెప్పొచ్చు. ఇక్కడ నుంచి గ్రూపుల గోల, అలాగే నాయకత్వం లేమి సమస్యలతో సతమతమవుతున్న వైఎస్ఆర్సీపీని దెబ్బ కొట్టాలంటే జనసేన, టీడీపీ ఉమ్మడిగా కష్టపడితే ఖచ్చితంగా గెలిచే అవకాశాలు అయితే ఉంటాయి. ముఖ్యంగా ఓట్ ట్రాన్స్ఫర్ మీద దృష్టి పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కనుక బరిలో ఉంటే జనసేన నుంచి ఓట్ ట్రాన్స్ఫర్ మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఇది payakaraopeta అనాలిసిస్. మరో అనాలిసిస్తో మళ్ళీ కలుద్దాం. Thank you.